మీ కూర వండేసుకుంటారు, మా కూర పరిస్థితి ఏంటి?
సెరో గిన్నె పట్టుకుని సెరో ఈదికి వెళ్ళి అడుక్కోండి. వండుకున్నవాడికి ఒకటే, అడుక్కున్నవాడికి అరవై అంట కూరలో. ఈ వెళ్తా వెళ్తా ఈయన కూడా ఏ బడి దగ్గర గుడి దగ్గర వదిలేయండి. చిన్నపిల్లల దగ్గర టిఫిన్ బాక్సులు కొబ్బరి చెప్పలు అడుక్కుంటాడు. పోనీ సిగ్నల్ దగ్గరికి వెళ్తారేటి?
అక్కర్లేదు. గ్యాస్ స్టవ్ కి రెండు బర్నర్లు ఉంటాయి,
డైనింగ్ టేబుల్ కి రెండు సైడ్లు ఉన్నాయి,
ప్లేట్లు కడుక్కోవడానికి రెండు చేతులు ఉన్నాయి.
వండుకుంటాం,
తింటాం,
కడుక్కుంటాం.
పదరా. మనం వండుకొని తింటుంటే మండి చావాలి.
కొంచెం ఎలకల మందు కూడా కలుపుకోండి.
ఈ మధ్యన మీ బావకు బాగా బలుపు ఎక్కువైపోయింది.
మనకి గెలుపులు లేకపోతే అక్కడ బల్బులే పెరుగుతాయి.
అయితే అర్జెంటుగా మూడు బల్బులు తేమంటారా?
దేనికి?
దేనికి?
మనకు లైట్లు వెలగవు కదా.
సార్ ఒకసారి సెంటర్కి రండి.
ఓ
పక్కకి రండి. ఇట్లాంటి అంబర్పేట డాంబర్ మొహాలు వేసుకు తిరుగుతుంటే ఇంకా గెలుపులే ఉంటాయి. ఆడొచ్చినప్పుడు తలుపులు పక్క దాక్కోటం తప్ప. ఇదొకటి. Hello
Madam, Insta insurance company నుంచి ఫోన్ చేస్తున్నాం మేడం.
ఇన్స్టా వాళ్ళు ఇన్సూరెన్స్ కంపెనీ కూడా పెట్టారేంటి?
లేదు మేడం, మేమే ఇన్స్టా వాళ్ళ పేరు పెట్టుకున్నాం.
పెట్టుకుంటే పెట్టుకున్నారు కానీ శానా సిరాకులో ఉన్నా పెట్టేయ్.
మేడం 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 పాలసీ వినండి మేడం, కనీసం కాల్ అయినా నా అకౌంట్లో పడుతుంది.
దీనమ్మ కట్టుకున్నాడు కాల్చుకు తింటున్నాడు, కాల్ సెంటర్లో కాల్చుకు తింటున్నారు. చెప్పవే చెప్పు.
మేడం, మీరు నెలకి రెండు వేలు పే చేస్తే మీ వృద్ధాప్యంలో మీకు ఐదు కోట్లు వస్తాయి. ఎలా ఉంది స్కీమ్?
నట్లన్నీ లూజ్ అయిపోయటంలో కోట్లు ఇస్తే నేనేం చేసుకోవాలి? ఆమ్లెట్ మోహన్ దానా చెప్తా ఉండు. ఓ పంచే ముందే ఐదు కోట్లు ఇచ్చే, నేనే వృద్ధాప్యం వరకు నెల నెల రెండు వేలు కట్టేస్తాను. ఇదెలా ఉంది స్కీము?
బాలేదు మేడం.
అయితే మూసుకొని పెట్టే.
అక్క, ఈ కాల్ విన్నాక నాకు కన్నింగ్ ఐడియా వచ్చిందే.
కన్ను కొట్టడం ఆపి ఐడియా చెప్పు.
అది
ఐడియా బాగుంది కానీ మీ బావ బకరా అవుతాడంటావా?
బామలు అనగానే బ్రహ్మ ఋషులే బోలా పడతారు. బావెంత పడి దొల్లెత్తాడు.
దొరలేయడానికి ఆయన పిల్లోడు కాదండి. ఆయనతో పెట్టుకుంటే జిల్లెడ పళ్ళు కళ్ళు వేసుకున్నట్టే పోతాయి.
సార్ మళ్ళీ సెంటర్కి వస్తారేటి? డిస్కరేజింగ్ డైలాగులు కొట్టావంటే డోర్ సందులో చిటికిన వెళ్ళిపెట్టి ఓ నొక్కు నొక్కుతా.
వద్దు
నోరు మూసుకొని మీ అయ్యగారి దగ్గరికి వెళ్ళి
అయ్యగారు, ఇప్పుడు మీకు ఫోన్ వస్తుంది చూడండి అని చెప్పాలా? ఏంటి రియాక్షన్ లేదు?
నువ్వు మళ్ళీ సెంటర్కి రారా.
అక్కడ ఏం జరిగిందో ఇక్కడ వచ్చి చెప్పాలా?
అక్కర్లేదు, నేను ఫోన్ చేస్తాను, ఇది ఆన్ చేసి అక్కడ పెట్టు. చూస్తారా? ప్లాన్ చెప్పి పైకి చూస్తావంటే కళ్యాణికి కాల్ చేసి మ్యాటర్ చెప్పు.
ఈ సృష్టిలో మనకి కన్నీళ్లు తెప్పించేవి రెండే రెండు, ఒకటి ఆలి, రెండోది ఒల్లి. కోసి పడేద్దాం ఇద్దరిని.
అయ్యారు, రాత్రికి రాత్రే కండలు పెరగాలంటే ఏం చేయాలి?
ఒళ్ళంతా తేనె పూసుకుని సేవల పుట్టమే దొల్లు. రాత్రికి రాత్రే రావడానికి ఏమన్నా దోమల కండలు కష్టపడాలి. ఈ ఫోన్ ఒకటి ఇరవై నాలుగు గంటలు మోగుతూనే ఉంటుంది. హలో
సార్, మేము తమడా ఛానల్ నుంచి ఈ వ్యాలంటైన్స్ డే రోజు లవ్ సర్చ్ అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాం.